నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో శనివారం నాడు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేంపిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో పేద మహిళలకు చీరలు పంపిణీ చేపట్టారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముందుంటారు పది మందికి మేలు చేసే వ్యక్తిగా ఆయన పేరు పొందారు భుజభుజ నెల్లూరు కనపర్తిపాడు ఫ్లైఓవర్ల మంజూరులో ఆయన చేసిన సహకారం మరవలేనిదన్నారు అతి త్వరలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దివ్యాంగులకు బ్యాటరీ సైకిళ్ల పంపిణీ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా జరగనున్నట్లు తెలిపారు ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయడంలో వెంపిరెడ్డికి భగవంతుడి ఆశీషులు ఎల్లప్పుడ ఉండాలని కోరుకుంటున్నానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు ఈరోజు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు నేను అందరం కలిసి ఏదైతే నిరుపేద మహిళలకి చీరలు పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చేయడం జరిగింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మంచి వ్యక్తి సేవా తత్పరుడు ఎందుకని చెప్తున్నానంటే చాలామందికి డబ్బు ఉంటుంది కానీ పది మంది కోసం ఆలోచన చేయాలా అన్న తపన కొంతమందికి ఉంటుంది ఆ కొంతమందిలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అగ్రగణ్యుడు వారు రాజకీయాల్లో రాకముందే నెల్లూరు జిల్లాలో తాగునీటి దహత్యం తీర్చేందుకు అనేక చోట్ల సొంత నిధులతో మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడం కానీ అదేవిధంగా విద్యార్థులకి సేవా కార్యక్రమాలు విద్యను అందించాలని విపిఆర్ విద్యాధార పేరుతో ఏదైతే సొంతంగా ఒక స్కూల్ స్థాపించి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆఖరికి యూనిఫారం ఖర్చు కూడా లేకుండా మొత్తం వారే పరిస్థితుల విధానం అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా అనేక ప్రాంతాల్లో ప్రార్థనా మందిరాలకు కానీ అనేక సేవా కార్యక్రమాలకు కానీ ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు చెప్పుకుంటూ పోతే శాంతాడంతో ఉంటాయి సేవా కార్యక్రమాలకి పేరు దేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ధార్మిక కార్యక్రమాలకి మారుపేరు దేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందుకే వారు మొన్న నెల్లూరు నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పార్లమెంటు పోటీ చేస్తే భారీ మెజార్టీతో ప్రజలు గెలిపించారు ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా ఒక పక్క తన సొంత నిధులతో ఏదైతే సేవా కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాలు పది మందికి మేలు చేసే కార్యక్రమాలు చేస్తూ తన సొంత నిధులతో ఇవన్నీ కూడా చేస్తూ వీటి యొక్క శాంక్షన్ విషయంలో నాకు వారు అందించినటువంటి సహకారం ఎప్పటికీ అరువులేదు ఈరోజు వాళ్ళ సహకారంతోనే ఆ పనులు వేగవంతంగా సాగుతున్నాయి అదే కాకుండా నెల్లూరు రూరల్ ఏజ్ పరంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు వెళ్లి చేసే కార్యక్రమాలు చేపట్టినప్పుడు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందిస్తున్న చేయూత మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా అతి త్వరలోనే అతి త్వరలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దివ్యాంగులకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బ్యాటరీ ప్రైస్ అందించబోతున్నారు అతి త్వరలో ఇప్పటికే నెల్లూరు జిల్లాలో చేర పది కాలాల పాటు చల్లగా ఉండాలని వారికి ఆ దేవుడు ఆయుధ ఇవ్వాలని అష్టైశ్వర్యాలు ఇవ్వాలని వారి చేత మరింత గొప్పగా ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేపట్టే విధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి దేవుడు ఆశీర్స్ కోరుకుంటారు మరోసారి ರೇವರೆಗಟ್ಟಿ ಪ್ರಭಾಕರ್ ರೆಡ್ಡಿಗಾರಿಗೆ ಜನ್ಮದಿನ ಶುಭಾಕಿ